రైట్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మహాయుతి కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిని మాత్రం ఇంకా తేల్చలేకపోతోంది. బీజేపీ నుంచే ముఖ్యమంత్రి అభ్యర్థి ఉండాలని ఆ పార్టీ అధిష్టానం చెబుతుండగా బీహార్ ఫార్ములా తెరపైకి తెస్తోంది ఏక్నాథ్ షిండే వర్గం. దీనిపై సందిగ్ధం నెలకొన్న తరుణంలో షిండే పెట్టిన ఒక పోస్ట్ సంచలనంగా మారింది. సీఎం రేస్ నుంచి ఆయన వైదొలుగుతున్నట్లుగా ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు సీఎం షిండే. ఎన్నికల్లో మహాయుతి గెలుపొందడంతో తమ ప్రభుత్వం రాష్ట్రంలో మరొకసారి అధికారం చేపట్టబోతుందని చెబుతూ మహాకూటమిగా తాము ఎన్నికల్లో కలిసి పోటీ చేశామని అన్నారు. అంతా కలిసే ఉన్నట్లు తెలిపారు. తమపై ప్రేమతో కొన్ని సంఘాల వారు కలవడానికి ముంబై వస్తామని అడుగుతున్నారని అంటూ వారి అభిమానానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే తనకు మద్దతుగా ఎవరూ రావద్దని విజ్ఞప్తి చేశారు. శివసేన కార్యకర్తలు సీఎం అధికారిక నివాసం వద్ద గాని మరెక్కడా గుమ్మికూడవద్దని కోరారు. బలమైన సుసంపన్నమైన మహారాష్ట్ర కోసం మహాకూటమి బలంగా ఉందన్నారు. అలాగే కొనసాగుతుందని పోస్టు ముగించారు. దీంతో సీఎం రేసు నుంచి వైదొలుగుతున్నట్లు షిండే సూచనప్రాయంగా చెప్పారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
मैनिफेस्टो को
మహారాష్ట్ర 14వ అసెంబ్లీ పదవీకాలం నేటితో ముగుస్తోంది. నేడు కొత్త ప్రభుత్వం, రేపు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాకపోతే రాష్ట్రపతి పాలన విధించాల్సి వస్తుందన్న ప్రచారం జరిగింది. వాటిని అధికారులు ఖండించినప్పటికీ కొత్త సీఎం ఎవరనే దానిపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఒకవేళ బీజేపీకి అవకాశం వస్తే దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారన్న దానిపై కూడా స్పష్టత రాలేదు. ఇంకా ఈ క్రమంలోనే ఆయన ఢిల్లీ వెళ్లడం చర్చగా మారింది. అయితే తాను రాజకీయాల కోసం రాలేదని, వివాహ వేడుక కోసం ఢిల్లీ వచ్చారని ఫడ్నవీస్ తెలిపారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మహాయుతి కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిని మాత్రం ఇంకా తేల్చలేకపోయింది. బీజేపీ నుంచే ముఖ్యమంత్రి అభ్యర్థి ఉండాలని ఆ పార్టీ అధిష్టానం చెబుతుండగా బీహార్ ఫార్ములా తెరపైకి తెస్తోంది ఏక్నాథ్ షిండే వర్గం. దీనిపై సందిగ్ధం నెలకొన్న తరుణంలో షిండే పెట్టిన ఒక పోస్ట్ సంచలనంగా మారింది. సీఎం రేస్ నుంచి ఆయన వైదొలుగుతున్నట్లు ఊహాగానాలు ఊపందుకున్నాయి.
ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు షిండే. ఎన్నికల్లో మహాయుతి గెలుపొందడంతో తమ ప్రభుత్వం రాష్ట్రంలో మరొకసారి అధికారం చేపట్టబోతుందని చెబుతూ మహాకూటమిగా తాము ఎన్నికల్లో కలిసి పోటీ చేశామని అన్నారు. అంతా కలిసే ఉన్నట్లు తెలిపారు. తమపై ప్రేమతో కొన్ని సంఘాల వారు కలవడానికి ముంబై వస్తారని అడుగుతున్నారని అంటూ వారి అభిమానానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే తనకు మద్దతుగా ఎవరు రావద్దని విజ్ఞప్తి చేశారు. శివసేన కార్యకర్తలు సీఎం అధికారిక నివాసం వద్ద గాని మరెక్కడా గుమ్మికూడవద్దని కోరారు. బలమైన సుసంపన్న మహారాష్ట్ర కోసం మహాకూటమి బలంగా ఉందన్నారు. అలాగే కొనసాగుతుందంటూ పోస్ట్ ముగించారు. దీంతో సీఎం రేస్ నుంచి వైదొలుగుతున్నట్లు షిండే సూచనప్రాయంగా చెప్పారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మహారాష్ట్ర 14వ అసెంబ్లీ పదవీకాలం నేటితో ముగుస్తుంది. ఈ రోజు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాకపోతే రాష్ట్రపతి పాలన విధించాల్సి వస్తుందన్న ప్రచారం కూడా జరిగింది. వాటిని అధికారులు ఖండించినప్పటికీ కొత్త సీఎం ఎవరనే దానిపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఒకవేళ బీజేపీకి అవకాశం వస్తే దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అవుతారా అన్న దానిపైన స్పష్టత లేదు. ఈ క్రమంలోనే ఆయన ఢిల్లీ వెళ్లడం చర్చగా మారింది. అయితే తాను రాజకీయాల కోసం రాలేదని, వివాహ వేడుక కోసం ఢిల్లీ వచ్చానని ఫడ్నవీస్ తెలిపారు.